హాయ్ అండి, మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న ఐటమ్స్ అన్ని కూడా స్పెషల్ ఆఫర్లో మొన్నటిదాకా మనం డోలా రిలీజ్ చేసాం కదా, అవి అందరూ కూడా మళ్ళీ రీస్టాక్ చేయమని అడిగారు. దానికోసం రీస్టాక్ డోలాలు, అలానే ఇప్పుడు గుడి ప్రతిష్టలు అలాంటి పెట్టుబడులు శారీస్ అన్ని కూడా చాలా మంది అడుగుతున్నారు. అందుకోసం డైలీ వేర్ శారీస్ లో పెట్టుబడి శారీస్ కి పనికొచ్చేట్టుగా అలా అవి అలానే ఇంకా స్పెషల్ కలెక్షన్ ఉందండి. ఈ రోజు లాస్ట్ లో ఇంకా స్పెషల్ కలెక్షన్ కూడా చూపిస్తాను. మీరు ఐటమ్ అనేది స్కిప్ చేయకుండా చూడండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీరు ప్రతి ఐటమ్ కూడా నేను ఏం చెప్తున్నా మీకు క్లారిటీ ఉంటుంది.
ఓకే, video number bro?
ప్రతి ఐటమ్ కూడా నేను వివరంగా చూపిస్తాను. ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి Video number వచ్చేసరికి టూ వన్ త్రీ, రెండు వందల పదమూడు వీడియో నెంబర్ అండి. ఇది shop number కాదు, video number.
Okay,
Shop number nine A. మన Shop Vaishnavi market లో ఉంటుంది.
nine A.
మనకు ఒకటే షాప్ అంటే బ్రాంచీలు లేవు.
ఓకే అన్న.
ఓకేనా, ఇప్పుడు ఐటెంలోకి వెళ్ళిపోదాం.
ఓకే, సో ఫస్ట్ కలెక్షన్ డోలానా?
డోలా ఇవన్నీ కూడా అండి మీరు సింగిల్ శారీ తీసుకుంటే టూ డబల్ నైన్ పడుతుంది.
ఓకే
Any two saris four double nine పడుతుంది.
ఓకే
ఐటెంలోకి వెళ్ళిపో. ప్రతి డిజైన్ కూడా ఎక్సలెంట్ గా ఉంటాయి. వీటిలో ఏంటంటే మనకి చిన్న చిన్న ఏదైనా మిస్ప్రింట్ are weaving రావచ్చు, లేకపోవచ్చు.
ఓకే, రావచ్చు రాకపోవచ్చు.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి, ఇది పళ్ళు.
ఓకే అన్న. సో శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి green and dark red colour అనమాట. సింగిల్ శారీ కనుక తీసుకుంటే టూ డబల్ నైన్ రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది. ఎనీ టూ శారీస్ కనుక తీసుకుంటే ఫోర్ డబల్ నైన్ అండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే గమనించండి. మనకి ప్యూర్ డోలా అయితే వస్తుందన్నమాట. మీకు మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ.
డిజైన్స్ అన్ని కూడా ఏంటంటే మీకు లాస్ట్ టైం డిజైన్స్ కి డిజైన్స్ కూడా మన చాలా డిజైన్స్ కొత్త డిజైన్స్ వచ్చినాయి,
ఓకే, చాలా మంది కూడా లాస్ట్ టైం అడిగారు ఇదే ఆఫర్ని కంటిన్యూ చేయమని.
కొన్ని రిపీటెడ్ డిజైన్స్ వచ్చినాయి.
సో అప్పుడు శారీస్ ఉన్నాయా లేదని షాప్ కూడా విజిట్ చేశారనమాట. సో మళ్ళీ కూడా మీకు ఈ ఆఫర్ అయితే పెట్టామండి, అసలు మిస్ చేసుకోవద్దు. పెట్టుబడికి కానీ గుడి ప్రతిష్టలకు కానీ పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి పెళ్లి పెట్టుబడి చీరలకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మీరు చక్కగా ఒక చీర అనేది తీసుకొని చక్కగా పంచుకోవచ్చు అందరు కూడాను. ఇలాంటి శారీస్ అనేవి కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
మీకు ఏంటంటే పెట్టుబడికి కావాలంటే మీకు హ్యాపీగా దీంట్లో మనం కవర్ ప్యాక్ కూడా చేసిస్తాను.
ఓకే అన్న.
ఎందుకంటే పెట్టుబడికి ఈజీగా ఉండటం కోసం మీకు నీట్గా ఉంటుంది.
సో మంచి ఫ్యాంటా ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చిందండి. అలానే మనకు వచ్చేసరికి వైలెట్ కలర్ కి ఆనియన్ పింక్ షేడ్ అయితే ఉందన్నమాట. సో ఇలా మనకి డబల్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయండి. మీరు సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి అయితే ఉంటుందన్నమాట.
మీరు బల్క్గా తీసుకుంటాను అంటే పది కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
క్వాలిటీ వైజ్ అయితే బాగుంటుంది. ఓకే, కంపల్సరీగా టెన్ కన్నా హెవీ తీసుకున్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీరు చక్కగా వీడియో లాంగ్ లుకింగ్ గా మీరు చక్కగా మీరు టీవీలో వాచ్ చేసినా కూడా ఫోన్లోనే స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే మీకు అవే శారీస్ ప్యాక్ చేయడం అయితే జరిగిద్ది అనమాట. మన క్లారిటీగా కలర్ అనేది శారీ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ అయితే షూట్ చేస్తున్నాము. సో టీవీలో వాచ్ చేసి డార్క్ కలర్ అని చెప్పేసి అదే కలర్ అని కాదండి, ఫోన్లో.
అలా అనుకోద్దు, మొబైల్లో నుంచి స్క్రీన్ షాట్స్ తీయండి.
అవును, okay brother. So same colours ikat, Pochampally, అంబారీల డిజైన్, పైథానీ, డిజిటల్ వేరు, ఆవుల డిజైన్, కలంకారీ డిజైన్స్, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి వీటిల్లో.
వచ్చిన చీర వస్తే same అలానే వేసాను.
డోలా అంటేనే స్పెషల్ అనమాట. డోలాకున్న క్రేజ్ ఇప్పుడు అప్పుడు కాదు, ఎప్పటికీ అసలు తగ్గదు.
ఇప్పుడు హల్దీలు బాగా యూజ్ అయ్యే డిజైన్.
అవునన్నా.
కలర్ కాంబినేషన్స్ కూడా బాగా యూజ్ అయ్యిద్ది హల్దీస్కి.
సేమ్ డిజైన్ మనకి ఫోర్ టు ఫైవ్ కలర్స్ వచ్చినాయి.
ఓకే, హల్దీస్ కూడా బాగా యూజ్ అయిద్దండి. సో ఇదే డిజైన్ కాంబినేషన్ లో చూడండి, డార్క్ వైన్ కలర్ కి బాటిల్ గ్రీన్, అలానే మనకి ఎల్లోకి పింక్, బాటిల్ గ్రీన్ కి red colour, dark red colour కి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. సో ఇది కూడా చూడండి, ఇవి బాగా క్రేజ్ ఉన్న శారీస్ అనమాట. Single sari two double nine.
ఇవైతే మీకు Uniform కావాలన్నా కూడా దొరుకుతాయండి. Minimum thirty saris అలా కావాలన్నా కూడా మన దగ్గర యూనిఫామ్ సైజ్ అవైలబిలిటీలో ఉంది.
Okay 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 ముప్పై చీరలు కావాలన్నా అది అవైలబిలిటీలో ఉంటాయా?
ఈ ఒక్క డిజైన్ అవైలబిలిటీలో
ఈ ఒక్క డిజైన్ మాత్రమే. ఓకే, సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్ అండ్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. చెప్పాం కదండి, మనం వీడియోలో కూడా స్క్రోల్ చేస్తాము. వీడియో సింగిల్ శారీ వచ్చేసరికి టూ డబల్ నైన్ అయితే పడుతుంది అనమాట. ఎనీ టూ శారీస్ కనుక తీసుకుంటే ఫోర్ డబల్ నైన్ పడుతుంది.
ఉంది. అయితే ఫోర్ డబల్ నైన్ పడుతుంది.
Shop number nine Guntur Vaishnavi complex లో ఉంటుంది. మనము వీడియోలో వీడియో నెంబర్ అనేది పెడుతున్నామండి. ఇప్పుడు దాకా మనం ఈ షాప్ నుంచి ఎన్ని వీడియోలు తీసామని చెప్పేసి వీడియో సిరీస్ వైజ్ అయితే వస్తున్నాము. కానీ అది షాప్ నెంబర్ అని అయితే అనుకోవద్దు. రెండు వందల పదమూడు వీడియో అని కూడా రాస్తామన్నమాట. కన్ఫ్యూజ్ అయితే అవ్వకండి. ఇప్పుడు మనం చూపించే అన్ని కూడా ప్యూర్ డోలా శారీస్. ఆల్రెడీ ఒక టూ బండిల్స్ అయిపోయి ఉంటాయి కదన్నా ఇప్పుడు
త్రీ బండిల్స్ అయిపోయింది, fourth bundle.
Fourth bundle. Okay
Each bundle మన ట్వంటీ శారీస్ వస్తాయి. దీంట్లో మనకి ఇలాగా అన్లిమిటెడ్ స్టాక్ అనేది అవైలబిలిటీ ఉంది. నేను వీడియోలో ఒక ఫోర్ ఐటమ్స్ చూపించడం కోసం దీంట్లో ఒక శాంపిల్కి మీకు ఫైవ్ బండిల్స్ చూపిస్తున్నాను అండి.
ఓకే
ఓ హండ్రెడ్ శారీస్ చూపిస్తున్నాను. ఇంకా దీంట్లో మీకు three hundred four hundred saris కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంది.
అవునవును అర్థమవుతుంది. ఎందుకంటే కలెక్షన్ చూసారు కదా ఎన్ని సెట్ వైజ్ గా ఉన్నాయో మీకే అర్థమవుతుంది. ఇలా మనకి ఆల్మోస్ట్ త్రీ బండిల్స్ అనేది కంప్లీట్ గా వేసాము. ఇప్పుడు ఫోర్త్ ఫోర్త్ బండిల్ వేస్తున్నాం అనమాట. ఏ బండిల్ కలర్ కాంబినేషన్స్ కంపల్సరీగా వేరియేషన్ ఉంటాయి, మిక్స్ అవుతాయి.
కొన్ని డిజైన్స్ మిక్స్ అవుతాయి, మిగిలిన డిజైన్స్ అన్ని కూడా వేరు వేరుగానే వస్తాయి.
ఓకే బ్రదర్, తప్పకుండా. Just two double nine rupees మాత్రమే. ఎంత స్టాక్ కావాలన్నా ఉంది. కాకపోతే ఏంటంటే త్వరగా ఎవరైతే ఆర్డర్ పెట్టుకుంటారో వాళ్ళకు మాత్రమే చీరలు అందుతాయి అనమాట. తర్వాత టూ డేస్ తర్వాత వచ్చి టూ డబల్ నైన్ డోలా శారీస్ పెట్టారు కదా, రెండు తీసుకుంటే ఐదు వందలకే ఇస్తా అన్నారు కదా అని అడిగితే ఉండవండి స్టాక్ అనేది. మీకు ఏ డిజైన్ ఎన్ని చీరలు కావాలో తొందరగా నెంబర్స్కి వాట్సాప్ చేయండి.
కొంచెం స్పీడ్
టూ నెంబర్స్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇస్తామన్నమాట. మీకు స్పెషల్ కలర్ శారీస్ చెప్పాం కదండి. ఇలా మనం పోచంపల్లి ఇక్కత్లో ఉన్న bottle green and red colour combinations మీకు పెట్టుబడికి థర్టీ యూనిఫామ్ కావాలన్నా కూడా థర్టీ శారీస్ పై ఇవ్వచ్చు అనమాట మీకు.
శారీ కూడా మీకు ఓపెన్ చేసి ఒకసారి చూపిస్తాను.
ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు, ఇది శారీ అండి.
ఓకే అన్న, పళ్ళు పాట వస్తుంది అనమాట శారీ. ఓకే,
మీకు డిజైన్ కూడా క్లారిటీగా మీకు ఓపెన్ పిక్ ఇస్తున్నాను. ఈ ఒక్క డిజైన్, ఈ ఒక్క కలరు మీకు థర్టీ టు ఫార్టీ శారీస్ కావాలన్నా కూడా మనకి యూనిఫామ్ లాగా ఇవ్వగలము.
అవును. Okay brother, colour wise combination చాలా బాగుంది. అసలు వద్దంటారండి యూనిఫామ్ శారీస్ ని, ఎందుకంటే ఇప్పటికి బాటిల్ గ్రీన్ కి రెడ్ అంటే నారాయణపేట అనే అనుకుంటారు. ఇలా డోలాలో కూడా కట్టుకుంటే చాలా డిఫరెంట్ గా అయితే ఉంటుందన్నమాట. జస్ట్ టూ డబల్ నైన్ అన్న. ఈ డిజైన్ లో సెకండ్ కలర్ ఇది.
ఈ డిజైన్ మనకి మొత్తం ఎయిట్ కలర్స్ వచ్చినాయండి. అలా మనం చూపిస్తున్నా ఉన్నాము.
అవునవును. సో ఇది పైతానీ మోడల్ అయితే వచ్చింది. ప్యారెట్ గ్రీన్ కి బాటిల్ గ్రీన్. సో ఏమి ఇదే డిజైన్ లోనే పింక్ అండ్ గ్రీన్ కలర్ అయితే ఇచ్చేసారనమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ పీసెస్ అయితే వచ్చాయండి.
గోమాత డిజైన్ త్రీ
బాగుంటుంది. ఇవి హాఫ్ శారీగా యూస్ చేసుకోవచ్చు, శారీగా యూస్ చేయొచ్చు, లాంగ్ ఫ్రాక్ గా అయినా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే డోలాకి అటువంటి క్రేజ్ అయితే ఉంటుంది. క్రేజ్ అసలు తగ్గదండి, మీరు అసలు మిస్ చేసుకోవద్దు. Just two double nine rupees మాత్రమే. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. స్క్రీన్ షాట్ మాత్రం మొబైల్లోనే తీయండి, ఇది మాత్రం పక్కా క్లారిటీ.
టిక్ మార్క్ చేసి షేర్ చేయండి, ఎందుకంటే మీకు ఏది కావాలో మాకు క్లారిటీ ఉంటుంది.
ఓకే, మనం షూట్ చేయడం కూడా లాంగ్ లుకింగే తీస్తున్నాం, ఎందుకంటే మీకు శారీ కలర్ కాంబినేషన్ బార్డర్ మొత్తం కూడా క్లారిటీగా అర్థం కావాలి. మళ్ళీ మీరు బ్రదర్కి కూడా మీరు క్లారిటీగా పెట్టాలని చెప్పేసి లాంగ్ షూటే చేస్తున్నాము. జస్ట్ మీకు టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. రిపీట్ కలర్స్ ఉన్నాయి, రిపీట్ డిజైన్స్ ఉన్నాయి. ప్రతి డిజైన్కి ఆల్మోస్ట్ ఫోర్ అయితే పక్కా అని చెప్పచ్చు, పక్కా అని చెప్పచ్చు.
ఫోర్ టు ఫైవ్ శారీస్ గ్యారంటీ ఉంటాయండి.
అవునన్నా, టూ తీసుకుంటే మాత్రం ఫోర్ డబల్ నైన్ రూపీస్ అండి. ఈ మాట మీకు వీడియోలో కూడా
టూ అనేది ఏ టూ అని లేదండి. ఈ ఐటెంలో మీరు స్టార్టింగ్ ఎండింగ్ మీకు ఏ శారీ నచ్చినా కూడా తీసుకోవచ్చు.
ఓకే అన్న, ఈ డిజైన్ అని కాదు ఏదైనా తీసుకోవచ్చు.
ఈ ఐటెంలో మీకు ఏదైనా సరే మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చు. Only for single sari two double nine.
Okay
అదే కనుక రెండు శారీ తీసుకుంటే ఫోర్ డబల్ నైన్ సింగిల్ షిప్పింగ్లోనే వస్తుంది.
ఓకే అన్న,
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ వెళ్దాం. ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్ అండి.
ఓకే
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్. ఇవన్నీ ఏంటంటే మనకి four five qualities mixed collection. వీటిలో ఖుషి బ్రాస్ ఉంటుంది, ఆవునే క్వాలిటీ వస్తుంది, సెవెంటీ గ్రామ్ లేజర్ వస్తుంది, లేజర్లు వస్తాయి, సిక్స్టీ గ్రామ్స్ వస్తాయి, ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్ కూడా వస్తాయి.
ఓకే, etcetera.
అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ లో మిక్స్ మిక్స్డ్ కలెక్షన్. ఇంకా ఏడెనిమిది క్వాలిటీలు కలిపి మిక్స్డ్ కలెక్షన్ లో single sari two double nine, any two saris four double nine.
ఓకే అన్న, two double nine rupees.
ఇందాక మనం చూపించిన అలానే ఇది అలానే, రెండిట్లో కలిపి గనక నైన్ తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్.
సూపర్, ఇది మామూలు ట్విస్ట్ కాదు.
అలా హ్యాపీగా మీరు దాంట్లో నాలుగు నచ్చింది, దీంట్లో ఒక ఐదు నచ్చింది, మీరు ఎలా అయినా తీసుకోండి, చాయిస్ మీది.
ఓకే అన్న.
ఇది చూడండి
సో మంచి ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి.
సాటిన్ పట్టి, సాటిన్ పట్టి మనం త్రీ ఫిఫ్టీ సేల్ చేసినండి, అది కూడా దీంట్లో ఇస్తాను.
ఓకే భయ్యా.
వీటిలో ఏంటంటే మిక్స్డ్ కలెక్షన్ అన్ని కలర్ కలిపేసి మనం ఇప్పుడు ఛాన్స్ ప్రైస్లో ఇస్తున్నాను.
ఓకే ఓకే అన్న, కలర్స్ కూడా బాగున్నాయి. చెప్పారు కదా అన్న, చెప్పిన ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా ఇవే శారీస్ మిక్సింగ్ అయి ఉంటాయి అన్నమాట.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్
మీరు ఎన్నైనా తీసుకోండి, చెప్పాం కదా.
అన్ని ఖుషి బ్రాసోలో
సింగిల్ అయితే మాత్రం టూ డబల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది. టూ తీసుకుంటే four double nine rupees.
four Double nine పడుతుంది. నైన్ తీసుకున్నారంటే మీకు ఆర్టీసీకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి.
ఆ నైన్ కూడా ఈ ఒక్క కలెక్షనే కాదు, అందులో కొన్ని ఇందులో కొన్ని.
టూ టూ కలెక్షన్స్ లో ఇందాక దాంట్లో దీంట్లో రెండు కలిపి
ఓకే అన్న. సో కలర్స్ చూడండి, డిజైన్స్ చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి, అన్ని కూడా ప్యూర్ ప్యూర్ క్వాలిటీ వస్తున్నాయి అనమాట. ఇలా మనం కవర్ ప్యాకింగ్ అయితే వస్తుంది.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి. మళ్ళీ మీకు మిస్ప్రింట్లు డిఫెక్ట్స్ ఏం రావు, ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ వస్తాయి.
ఓకే అన్న, ఓకే ఓకే ఓకే. సో మంచి డిజిటల్ వేరు కలర్ కాంబినేషన్స్, ఎల్లోకి గ్రే కలర్, బచ్చల పండుకి రామా గ్రీన్, శనగపిండి కలర్ కి parrot green colour and blue and నెమలి పింఛం బ్లూ, స్కై బ్లూ కి royal blue, white and panda shade.
సాటిన్ పట్టి
ఎన్ని కలర్స్ ఉన్నాయో మీరే వాచ్ చేయండి, మీకు అర్థమైపోతా ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది అనమాట.
దీంట్లో నేను మీకు ఇప్పుడు ఒక హండ్రెడ్ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
ఓకేనా?
ఇంకా వీటిలో లాస్ట్ లో మీ బండిల్స్ కూడా చూపిస్తాను. మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా మన దగ్గర full stock availability ఉంది.
Full stock. ఇవి కూడా బాగా పెట్టుబడికి గానీ గుడి ప్రతిష్టకు గానీ చాలా బాగుండిద్ది అనమాట.
పెట్టుబడుల కోసం అనే ప్రత్యేకంగా స్పెషల్ కలెక్షన్ ఇది.
ఓకే అన్న. సో మొత్తం కూడా ఇవాళ మొత్తం హోల్సేల్ బేస్ గా మీరు తీసుకోవడానికి అనుకూలమైన రేట్లో అయితే ఇస్తున్నాం అనమాట. రేట్లు కూడా మంచి రీజనబుల్ గా అయితే ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ మీరు వచ్చి చూసుకుంటే చాలా చాలా చీరలు ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక బండిల్ మాత్రమే చూపించాము. ఇంకా మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఇంకా చూపిస్తాను చూడండి.
ఇంకా బండిల్స్ అయితే ఉన్నాయి. ఇందాక డోలా చూసింది కొంత కలెక్షన్, ఇప్పుడు చూస్తున్నాయి కూడా కొంత కలెక్షన్ అండి. షాప్ కి విజిట్ చేస్తే మాత్రం మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి అనమాట. షాప్ వచ్చేసరికి Guntur Vaishnavi complex, shop number nine అండి. అభయ ఆంజనేయ కట్ పీసెస్ అనమాట. వీడియో నెంబర్ వచ్చేసరికి రెండు వందల పదమూడు.
పదమూడు
ఓకే బ్రో, మంచి lemon yellow colour, orange and black colour combination ఎంత బాగున్నాయి చూడండి. శారీస్ కానీ, డిజైన్స్ కానీ, కలర్ కాంబినేషన్స్ కానీ, ఫ్యాబ్రిక్ కావచ్చు, మంచిగా కవర్ ప్యాకింగ్ వస్తుంది. No misprint, no damage, super super combinations.
మీకు వీటిలో అంతకుముందు మనం మిస్ప్రింట్ శారీస్ మనం టూ ఫార్టీ నైన్కి ఇచ్చామండి. ఇప్పుడు ఫ్రెష్ పీస్ కూడా మనం అలానే పడిపోతుంది చూసుకోండి.
ఓకే అన్నా.
రెండు తీసుకుంటే టూ ఫార్టీ నైన్ అవుతుంది.
అవునన్నా, రెండు తీసుకుంటే four double nine, ఒకటి తీసుకుంటే two double nine.
Four double nine, two double nine.
Okay, ఏమంటే RTC,
తొమ్మిది తీసుకుంటే R T C free shipping, only for ఆర్టీసీకే అండి ఫ్రీ షిప్పింగ్ అనేది.
కానీ తొమ్మిది చీరలు మాత్రం కన్ఫామ్ గా తీసుకోవాలి.
మినిమం తొమ్మిది తీసుకుంటే ఆర్టీసీ, అలానే తొమ్మిదే ఇస్తారని లేదు, మీరు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, కాకపోతే రేట్స్ అనేవి వేరు ఉంటాయి అంతే.
రేట్స్ అనేవి వేరుంటాయి. అవును, అంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ కావాలంటే మాత్రం తొమ్మిది తీసుకోవాలి.
తొమ్మిది తీసుకోవాలి.
ఓకే అన్నయ్య, చాలా చాలా బాగున్నాయి. అంటే సడన్ గా ఈ ఆఫర్ అనేది ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ అనేది ఈ బిట్ లో స్టార్ట్ అయింది.
ఇప్పటికిప్పుడు అనుకున్నది అనుకుంటేనండి అది.
అవును అవునన్న, ఈ బిట్ మనం ఎప్పుడైతే స్టార్ట్ చేసామో అప్పుడు రివీల్ చేసామన్నమాట. అన్న మీరు వేసే దాంట్లో కొన్ని డిజైన్స్ లో కలర్స్ కూడా ఉన్నాయన్న.
కొన్నిట్లో కలర్స్ వస్తాయి, కొన్నిటి కలర్స్ రావు.
అవును,
చూడండి,
ఇలా డబల్ డిజైన్ కూడా ఉన్నాయన్నమాట, ఫ్లోరల్ కలర్ ఇట్లా. మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్.
ఇలా చూడండి. ఇట్లా మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ ఉంటాయండి. ఈచ్ బండిల్కి ఫిఫ్టీన్ శారీస్ వస్తాయి.
ఓకే అన్నయ్య, ఓకే
ఇట్లా మీకు బల్క్గా కావాలి అన్నా కూడా హోల్సేల్లో మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే ఓకే, అవేనా బండిల్స్?
ఇంకా చూపిస్తా.
ఇంకా కలెక్షన్ ఉంది, కాకపోతే పైనుంచి తీయాలన్నమాట. మీరే చూస్తే స్టన్ అవుతారు. ఇలా మనకి సెట్ వైజ్ గా వచ్చేసరికి ఎన్ని పీసులు పెట్టారన్న వీటిల్లో?
పదిహేను పీసులు, పదిహేను పదిహేను డిజైన్స్ వస్తాయండి.
ఫిఫ్టీన్ పీసెస్. ఓకే
డిఫరెంట్ డిజైన్స్ తో వస్తాయి. ఇలా మీరు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే అన్నయ్య,
ప్రైస్ బల్క్ తీసుకుంటే ఇంకొంచెం తగ్గుతుంది. అంటే ఇలా బండిల్ టు బండిల్ తీసేసుకుంటే ఇంకొంచెం తగ్గుతుంది.
అంటే పదిహేను పీసులు తీసుకోవాలి అయితే బండిల్.
పదిహేను అంటే ఇట్లా బండిల్ బండిల్ టు బండిల్ దీంట్లో మీకు నచ్చి ఉండొచ్చు, నచ్చని ఉండొచ్చు. అలా లేదు మనం నచ్చినవి తీసుకుంటాం, సెలెక్ట్ చేసుకుంటాం అంటే దాని ప్రైస్
ఓకే ఓకే, కానీ బండిల్లో వచ్చే పీసెస్ అన్ని కూడా సెలెక్టివ్ పీసెస్, మీరు అలా చెప్పాలని లేదు, కాకపోతే మీకు ఎస్పెషల్గా పీసెస్ అనేవి ఉండవు.
సెలెక్టెడ్ గానే ఉంటాయి. అలాగా ఓకేనా?
ఓకే అన్న, ఓకే.
వీడియో నెక్స్ట్ టైం వెళ్ళిపోతుంది. ఇవన్నీ కూడా ప్యూర్ టస్సర్స్ అన్ని. ప్యూర్ tussar మీద డిజిటల్ ప్రింట్స్.
Tussars సో బ్యూటిఫుల్.
ఇవన్నీ కూడా ఏంటంటే మీకు single sari price three double nine పడుతుందండి.
ఓకే
మీకు దీంట్లో దాదాపుగా థర్టీ టు ఫార్టీ డిజైన్స్ వస్తే సింగిల్ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
ఓకే అన్న, సింగిల్ పీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. శారీ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది.
తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
అన్న ఫస్ట్ శారీ ఓపెన్ చేసావు, పళ్ళు బ్లౌజ్ చూపించాలి కదా.
పళ్ళు, బ్లౌజ్,
ఓకే, బ్లౌజ్ అనమాట. ఓకే, మంచి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అండి. సో బార్డర్ కూడా మంచి సింప్లీ సూపర్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. చాలా మీడియం బార్డర్ అయితే ఉంటుంది. వీటిలో కలర్స్ అలానే డిజైన్స్ అయితే వాచ్ చేయండి. ఫ్యాన్సీ లుక్ వేర్ లో ఉన్న మంచి టస్సర్స్ లో డిజిటల్ ప్రింట్స్ అయితే చూపిస్తున్నాము.
ప్యూర్ టస్సర్స్ అన్ని పెట్టుబడులకైనా కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి. No any misprints, no any defects.
Okay okay, just three double nine rupees.
త్రీ డబల్ నైన్ పడుతుంది.
చాలా బాగున్నాయి అసలు. మీకు శారీ ఓపెన్ పిక్ చేస్తే ప్రతి ఒక్క శారీ కూడా సూపర్ అయితే ఉంటుందండి. కొంచెం ఫ్యాన్సీ వేర్ లుక్ లో కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు అనమాట. మీరు ఈ శారీ కనుక పెట్టుబడి పెడితే చక్కగా మీ పేరు కట్టుకున్నప్పుడల్లా చెప్తారు, అంత బాగుంటాయి శారీస్ అయితే మాత్రం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే టస్సర్ అనగానే గుచ్చుకుంటుంది అని అనుకుంటారు, బట్ ఈ క్లాత్ వచ్చేసరికి మీకు స్మూత్ గా అయితే వస్తుంది అనమాట.
ఇది అసలు మెత్తగా ఉంటుందండి.
ఇప్పుడు మనకి టస్సర్ ఉన్న లేటెస్ట్ ఐటమ్ ఇదైతే మాత్రం. ఇలా మనకి సమ్మర్ కూడా చాలా బాగుంటుంది ఇంత స్మూత్నెస్ వచ్చిన శారీస్. అది కూడా మంచి ఫ్యాన్సీ వేర్ లుక్ లో ఫ్యాన్సీ కలర్స్ అయితే వచ్చాయండి. జస్ట్ మీకు త్రీ డబల్ నైన్ రూపీసే పడుతుంది.
ఇవి కొన్ని కలర్స్ మీకు బల్క్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఓకే, శారీ విత్ బ్లౌజ్ అనేది కంపల్సరీగా ఉంటుంది.
నేను శాంపిల్ చూపిస్తాను, సింగిల్ సింగిల్
పర్ఫెక్ట్ కటింగ్ అనేది ఉంటుందండి శారీ కూడాను. మీకు మెజర్మెంట్ తో సహా చెప్తున్నాం అనమాట, మీకు క్లారిటీగా చెప్తున్నాం. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఏవైనా చూడండి, త్రీ డబల్ నైన్ రూపీస్ పడుతుంది అన్న. ఇందులో ఇంకొక శారీ ఓపెన్ చేయండి అన్న. ఇది బాగుంది చూడండి, మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనమాట. కొంచెం ఇంగ్లీష్ లుక్ షేడ్ లో అయితే ఉంది. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ టసెస్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. శారీ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది అనమాట. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది మనకి పళ్ళు పాట అయితే ఉంటుంది అనమాట.
పళ్ళు
శారీ కాంబినేషన్ గానీ క్లాత్ గానీ చాలా స్మూత్నెస్ వస్తుందండి. బార్డర్ కూడా చిన్న బార్డరు, అలానే మంచిగా మనకి జెరీ బార్డర్స్ తో చాలా బాగా ఇచ్చేసేసారు. టూ అసలు త్రీ డబల్ నైన్ రూపీస్ కి మీకు ఇంత బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీ వస్తుందంటే అది అభయ ఆంజనేయ కట్ పీస్ వారే ఇస్తారండి. ఎందుకంటే మీరు చూడండి, ఇంత హెవీ లుక్ లో ఉన్న ఫ్యాన్సీ శారీస్ క్యాటలాగ్ లో మీరు చూస్తే ట్వెల్వ్ హండ్రెడ్ కంపల్సరీగా ఉంటుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్వాలిటీ, ఈ ప్రీమియం క్వాలిటీ రావాలన్నా కూడా రాదు. సో మీరు ఇవన్నీ కూడా మంచి మిక్సింగ్ లో అలానే ఫ్రెష్ ఐటమ్ వచ్చింది, ఛాన్స్ price.
ఛాన్స్ ప్రైస్ ఫ్రెష్ ఐటమ్ అండి, అన్ని మిస్ప్రింట్స్ ఏం కాదు, ఫ్రెష్ పీసెస్ ఇస్తున్నాను.
అవునన్నా, అవునవును, just three double nine rupees.
Only for three double nine పడుతుంది.
అవును, మంచి రామా గ్రీన్ కలర్ కి గోల్డెన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. నెక్స్ట్ మనకి రోజ్ పింక్ కి బ్లూ కలర్ షేడ్, అలానే మనకి స్కై బ్లూ కలర్ కి వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ బార్డర్ చూడండి, త్రిబుల్ స్టెప్ బార్డర్ అయితే వచ్చింది. మధ్యలో మనకి ఇలా డిఫరెంట్ బాతిక్ డిజైన్ లాగా వచ్చేసేసి చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట. ఏ శారీ అయినా తీసుకోండి, మీకు త్రీ డబల్ నైన్ రూపీసే పడుతుంది. మంచి హిట్ కలర్ కాంబినేషన్స్.
సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. మీరు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, బల్క్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే అన్నయ్య, ఓకే, బల్క్ గా కావాలన్నా కూడా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. Just three double nine rupees.
ఇలా వస్తే ఇవన్నీ కూడా త్రీ డబల్ నైన్ పడుతుందండి. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
ఓకే అన్న,
ఇవన్నీ కూడా టాప్స్ అండి.
ఓకే
ఇప్పటిదాకా మనం ఓన్లీ శారీస్ కలెక్షన్ అన్నాము, ఇప్పటి నుంచి మనకి టాప్స్ కూడా వచ్చినాయి. ఇవి కూడా స్పెషల్ ఆఫర్లు అండి. ఇది కూడా మీకు సింగిల్ కావాలన్నా ఇస్తాను.
ఓకే
మామూలుగా ఎవరు టాప్స్ అనేవి సింగిల్ ఎవరు బల్కే తీసుకోవాలంటారు. ఇవి కూడా మనం ఫోర్ పీసెస్ అనేసి ఒక కౌంట్తో పెడుతున్నాను. అలా కాదు మాకు సింగిల్ కావాలన్నా కూడా ఇస్తాను.
ఓకే అన్నయ్య.
మీరు సింగిల్ అయితే షాప్ విజిట్ చేయాలి, లేదు మీకు బల్క్ తీసుకుంటే మీరు ఆన్లైన్ కావాలన్నా కూడా పంపిస్తాను.
ఓకే, సో మీరు స్పెషల్ అని చెప్పారు, ఇదే కదా స్పెషల్?
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఎక్సెల్ సైజ్ చూపిస్తున్నాను. ఫస్ట్ ఎక్సెల్ సైజ్ లో ప్రతి డిజైన్ లోనూ మనకు ఫోర్ కలర్స్ వస్తాయి. కొన్ని డిజైన్స్ లో సిక్స్ కలర్ మ్యాచింగ్ కూడా వస్తుంది.
ఓకే ఓకే
సరికి ఎక్సెల్ సైజు, ఎక్సెల్ సైజులో మీ సై పీసెస్ అన్ని చూపిస్తాను.
ఓకే అన్నయ్య,
ఇవన్నీ ఏంటంటే మనకి four pieces four double nine పడుతుంది.
Okay okay
any four pieces మీకు నచ్చిన డిజైన్ లో ఏ కలర్ నచ్చినా తీసుకోవచ్చు.
ఇదిగోండి, ఈ డిజైన్ లో మనకి ఫోర్ కలర్స్ వస్తాయి.
ఓకే ఓకే ఎనీ ఫోర్ గనక తీసుకుంటే మీకు ఫోర్ డబల్ నైన్ రూపీస్ పడుతుంది.
ఎనీ ఫోర్ తీసుకుంటే మీకు ఫోర్ డబల్ నైన్ పడుతుంది. అలా కాదు మనకి సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అప్పుడైతే మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఓకే అన్న, ఎనీ ఫోర్ తీసుకుంటే ఫోర్ డబల్ నైన్ చెప్పారు కదా, ఆ ఫోర్ అనేవి ఒక సెట్ లో తీసుకోవాలా లేకపోతే అందులో ఒకటి ఇందులో ఒకటి తీసుకోవచ్చా?
ఫోర్ డబల్ నైన్. మీకు నచ్చిన ఎలా అయినా తీసుకోండి. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలని రూల్ ఏం లేదు.
ఓకే ఓకే
ఈ డిజైన్ లో మీకు టూ పీసెస్ నచ్చినాయి, ఇంకో డిజైన్ లో టూ నచ్చినాయి, అలా అయినా తీసుకోండి.
అవును.
లేదు ఈ డిజైన్ లో ఒక టూ నచ్చింది, ఇంకో డిజైన్ లో వన్ నచ్చింది, ఇంకో డిజైన్ లో వన్ నచ్చింది, అలా అయినా తీసుకోండి, మీ చాయిస్.
ఓకే ఓకే సో మీకు సింగిల్ కావాలన్న వాళ్ళకైతే సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు.
చూడండి,
వన్ ఫిఫ్టీ రూపీస్ అనేది ప్రైస్ పడుతుంది.
తీసుకోవచ్చు. ఇదిగోండి సెకండ్ డిజైన్.
చూడండి, మీకు క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ వస్తుంది. ఎక్సెల్ సైజు, హ్యాండ్ కూడా త్రీ బై ఫోర్ వస్తాయి.
ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ ఫస్ట్ చూపిస్తున్నా నేను. దీంట్లో మన దగ్గర డబల్ ఎక్సెల్ కూడా ఉన్నాయి.
ఓకేనా?
ఈ రోజు వీడియోలో నేను డబల్ ఎక్సెల్ అయితే మీకు అప్లోడ్ చేయట్లేదు. మీకు డబల్ ఎక్సెల్ కావాలి అన్న వాళ్ళు కాంటాక్ట్ అయితే వీటిలో కొన్ని డిజైన్స్ సేమ్ డిజైన్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే అన్నయ్య. ఓకే, దీంట్లో మీకు సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చింది అనమాట.
ఇవి ఉన్నాయి సిక్స్ కలర్ చార్ట్.
మీకు హెవీ ప్యూర్ రేయాన్ అయితే వస్తుంది. Rayon straight cut straight cuts అయితే వస్తాయి అనమాట. అది కూడా ప్రీమియం క్వాలిటీతో ఎక్సెల్ సైజు, పర్ఫెక్ట్ గా ఎక్సెల్ సైజు.
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇదిగోండి, ఇది థర్డ్ డిజైన్. నేను ప్రతి డిజైన్ కూడా మీకు ఇలా క్లారిటీగా చూపిస్తున్నానండి.
ఓకే అన్నయ్య.
నాకు మీరు పిక్స్ అనేది మరి కొంచెం క్లారిటీగానే తీసి పెట్టండి.
ఓకే ఓకే మంచి రామా గ్రీన్ కలర్, అలానే maroon colour, dark navy blue shade, అలానే మనకి పళ్ళ పొడి కలర్ వచ్చింది, అలానే మనకి డార్క్ బ్లాక్ మీద రామా గ్రీన్ వచ్చింది.
ఇదిగోండి ఇలా ఈ డిజైన్ లో మనకి సిక్స్ కలర్స్.
సూపర్ అన్న. మీకు ఏంటంటే కలర్ కాంబినేషన్ అర్థం అవ్వడం కోసం ప్రతి సెట్ లో కూడా ఎన్ని కలర్స్ వస్తున్నాయో అని చెప్పేసి మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ప్రతి డిజైన్ కూడా మీకు ఎలా ఉండదని ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
ఓకే అన్నయ్య.
ఇదిగోండి ఈ డిజైన్ లో four colour,
Dark blue colour, yellow colour, కనకాంబరం షేడ్, అలానే మనకి రామా గ్రీన్ కలర్.
ఇలా ఫోర్ కలర్స్ వస్తాయి.
మీకు క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుందండి.
ఇదిగోండి ఇట్లా మీకు కొన్ని డిజైన్స్ మనకి డబల్ సెట్స్, త్రిబుల్ సెట్స్ కూడా వస్తాయి.
ప్యూర్ ప్యూర్ రేయాన్.
నేను మీకు శాంపిల్స్ కి అన్ని ప్రతి డిజైన్ కూడా ఒక సెట్ తీసి చూపిస్తున్నాను.
ఓకే అన్నయ్య. తప్పకుండా. ఏమంటే మనం ఆల్మోస్ట్ చూపించే సెట్స్ అన్ని కూడా ఎక్సెల్ సైజే ఉంటాయండి. మీకు ఏంటంటే అన్ని ఎక్సెల్.
అన్ని ఎక్సెల్ చూపిస్తున్నాను ఈ రోజున. మీకు సేమ్ డిజైన్ లో డబల్ ఎక్సెల్ కావాలన్నా ఒకసారి కాంటాక్ట్ అయితే నేను ఆ డిజైన్ లో అవైలబిలిటీ ఉందా లేదని చెప్తాను.
ఓకే షూర్ అన్న, తప్పకుండా. మీకు సింగిల్ కావాలంటే వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
డబల్ ఎక్సెల్ అయితే మీకు ప్రైస్ చేంజ్ ఉంటుంది, సేమ్ ప్రైస్ రాదు. ఎక్సెల్ వరకు ఈ సైజ్ రేట్ ఉంటుంది.
ఓకే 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 డన్ అన్న. చూడండి, మంచి ఫ్యాన్సీ కలర్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది ఇది కూడాను. ఏంటంటే మనకి కలర్ కాంబినేషన్స్ కి ఫస్ట్ ఫిదా అవ్వచ్చండి. దీనికి కాంట్రాస్ట్ కలర్ లెగ్గిన్ గానీ లేదా ప్లాజో గానీ వేసినా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందన్నమాట. మీకు ఇలాంటి కలర్స్ కూడా రేర్ గా దొరుకుతాయి.
అసలు డిజైన్ కాంబినేషన్స్ చూడండి.
అవునన్న, చాలా బాగున్నాయి. ఒక టాప్ కావాలంటే వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి.
ఇట్లా
నాలుగు టాపులు తీసుకున్న వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట.
నాలుగు తీసుకుంటే
ఇదే మనము టెక్స్ట్ కూడా చేస్తాము వీడియోలో, మీరు వన్స్ గమనించండి. ఇందాక సర్ప్రైజ్ అని చెప్పాం కదా లాస్ట్ వీడియోలో, సో టాప్స్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నాం అనమాట. మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మీకు టాప్స్ కూడా పెట్టడం అయితే జరుగుతుంది. అది కూడా మీకు అనుకూలంగా మంచి ఆప్షన్స్ అయితే పెట్టాము. సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకోవచ్చు, లేదా ఫోర్ ఎనీ డిజైన్ లో ఏ డిజైన్ లో అయినా ఫోర్ పీసెస్ తీసుకుంటే.
మీకు నచ్చినట్టుగా సెట్ వైజ్ తీసుకోవాలని రూల్ ఏం లేదండి.
బాగుంది చూడండి. ఇవి ఎంత బాగా వస్తున్నాయి అన్న అసలు బయట అయితే. ఇవైతే మాత్రము మీకు టూ టాప్స్ సిక్స్ హండ్రెడ్ అలా పెడుతున్నారు. బట్ మన అభయ ఆంజనేయలో ఇంత మంచి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ మీకు ఫోర్ టాప్స్ ఫైవ్ హండ్రెడ్ కే ఇచ్చేస్తున్నారు అనమాట. అసలు మిస్ చేసుకోకండి. మీకు పర్ఫెక్ట్ ఎక్సెల్ సైజ్ అయితే ఉంటుంది. ఇప్పుడు చెప్తున్నా, ఎక్సెల్ అంటే మీకు వచ్చేసరికి ఫార్టీ అండి. మీకు ఎక్సెల్ అంటే ఫార్టీ వస్తుంది. కంపల్సరీగా ఎక్సెల్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా సరిపోతుంది అనమాట. సో నెక్స్ట్ వన్.
మీకు ఏదైనా డౌట్స్ ఉంటే షాప్ విజిట్ చేయండి, షాప్ విజిట్ చేసి చూసుకోండి.
ఓకే అన్నయ్య, షాప్ విజిటింగ్ చేస్తే మీకు ఎక్సెల్ చూడొచ్చు, డబుల్ ఎక్సెల్ కూడా చూడొచ్చు.
డబుల్ ఎక్స్ఎల్ కూడా చూసుకోవచ్చు.
ఇన్ కేసు కాకపోతే డబుల్ ఎక్సెల్ అనేది ప్రైస్ వేరియేషన్ ఉంటుంది అనమాట.
ఇదిగోండి
మీరు వేరియేషన్ కూడా చూసుకోవాలి.
ఈ డిజైన్ లో త్రీ కలర్స్.
ఓకే అన్నయ్య, డిజైన్స్ బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి.
ఇవన్నీ మీరు ఫోర్ తీసుకున్నా కూడా మీకు సింగిల్ షిప్పింగ్ లోనే వచ్చేస్తుందండి.
అవునన్నా,
ఇదిగోండి దీంట్లో మరొక డిజైన్
అంటే ఎస్పెషల్ గా షిప్పింగ్ ఎక్స్ట్రా అనేది అంటే అట్లేం లేదు, సింగిల్ షిప్పింగ్ లోనే అనమాట
సింగిల్ షిప్పింగ్ లో మీకు ఫోర్ పీసెస్ వచ్చేస్తాయి,
వచ్చేస్తాయి. ఏ ఫోర్ అయినా తీసుకోండి. అన్న నువ్వు ఆల్మోస్ట్ ఒక టెన్ డిజైన్స్ చూపించావా ఇప్పుడు?
మీ ఇష్టం. దీంట్లో మొత్తం మనకు వచ్చింది ట్వంటీ త్రీ డిజైన్స్ వచ్చినాయి.
Twenty three designs.
twenty three Designs కూడా చూపిస్తున్నాను.
ఓకే షూర్ అన్న, ట్వంటీ త్రీ డిజైన్స్ చొప్పున ప్రతి డిజైన్ కి ఫోర్ కలర్స్ చొప్పున చూపిస్తున్నాము.
ఫోర్ కలర్స్, కొన్ని డిజైన్స్ కి మన సిక్స్ కూడా వచ్చినాయి.
Okay okay. So next one మంచి రామా గ్రీన్ ఓపెన్ చేస్తున్నాం చూడండి. డిజైన్ వైజ్ గా గమనించండి. ఓకే సూపర్ ఉంది. ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ అండి, చాలా చాలా రీజనబుల్ ప్రైస్. క్వాలిటీ కూడా బాగుంటుంది. సెలక్షన్ ఆప్షన్ కూడా మీకేనండి, సెలక్షన్ ఆప్షన్ కూడా మీకే ఇచ్చేసాము.
అదే తీసుకోవాలి ఇదే తీసుకోవాలని రూల్ ఏం లేదండి, మీ ఇష్టం వచ్చింది తీసుకోమన్నాను.
అవునన్నా.
ఫస్ట్ మనం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఆఫర్ కస్టమర్స్కి ఇచ్చేసాను అంతే.
ఓకే ఓకే. సో మీకు ఇప్పుడు వేసిన డిజైన్స్ టాప్స్ అన్ని కూడా మీకు రిఫరెన్స్ అయితే కన్ఫామ్ గా ఇస్తాము. ఒక్కసారి మీరు చూడండి. మంచి బచ్చల పండు కలర్, వీటిలో కలర్స్ చూడండి. గోరెంటాకు గ్రీన్, నెమలి పింఛం బ్లూ షేడ్, అలానే మనకి కనకాంబరం కలర్ అన్నమాట. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజు.
వీటిలో మనకి లైట్ కలర్స్ వచ్చినాయి, డార్క్స్ వచ్చినాయి, పేస్ట్రీ కలర్స్ ఉన్నాయి, అన్ని అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఓకే అవునవును, అన్ని కలర్స్ ఉన్నాయి. ఎందుకంటే మనకి అటు డార్కే కాదండి, పేస్ట్రీ కలర్స్ కావాల్సిన వాళ్ళు, లైట్ కలర్స్ కావాల్సిన వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మీకు కొంచెం మీకు సపోర్ట్ ఇస్తూ మంచి సెలెక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా మీకు సింగిల్ పెడుతున్నాము.
ఇదిగోండి
ఎంత బాగుందండి అసలు రేయానా, అసలు రేయాన్ అసలు హెవీ అండి.
రియాన్ లో ఎక్సలెంట్ క్లాత్.
ఇంకా మనకి రేయాన్ హెవీ అంటే ఇంక ఈ టాప్స్ అని చెప్పొచ్చు, అంత పర్ఫెక్ట్ గా ఉన్నాయి అనమాట. చాలా చాలా బాగున్నాయి అసలు. దీనిలో కలర్స్ చూడండి ఎంత సింప్లీ సూపర్ గా వచ్చినాయో, శాంపుల్ కలర్స్ లాగా. నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ కలర్, ఇది కూడా చాలా బాగుందండి. దీనికి కనుక మంచి మనకి కనకాంబరం లెగ్గిన్ గానీ బిస్కెట్ కలర్ లెగ్గిన్ గానీ వేస్తే చాలా చాలా బాగుంటుందండి. ప్లాజో కూడా యూజ్ చేయండి.
ఈ డిజైన్ లో మనకి త్రీ కలర్స్
ఈ సమ్మర్ లో లెగ్గిన్స్ ఎందుకు, ప్లాజో యూజ్ చేస్తాం అనుకుంటే ప్లాజో యూజ్ చేయండి చక్కగా. ప్లాజో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇవి చాలా బాగున్నాయి అన్న ఈ టాప్స్ అయితే మాత్రం.
ఇట్లా
ఇందులో డిఫరెంట్ గా ఫోర్ డిజైన్స్ వచ్చినాయి. ఇలాంటి పేస్టల్ కలర్స్ లో ఫోర్ డిజైన్స్ అంటే ఫోర్ సెట్స్ వచ్చినాయి అనమాట.
పేస్ట్రీ కలర్స్ లో
ఇలా సెట్ కు చొప్పున ఫోర్ కలర్స్ కూడా మీరు చక్కగా చూసుకోవచ్చు.
ఇదిగోండి.
సంపంగి yellow colour and dark pink colour and Lux green colour, cement colour.
ఇవన్నీ కూడా Twenty three డిజైన్స్ అండి.
Super అన్న.
ప్రతి డిజైన్ లో కొన్ని డిజైన్స్ లో ఫోర్ కలర్స్ వచ్చినాయి, కొన్ని డిజైన్ లో సిక్స్ కలర్స్ వచ్చినాయి.
ఓకే.
మీరు సిక్స్ కావాలన్నా తీసుకోండి, ఫోర్ కావాలన్నా తీసుకోండి, మీరు ఎలా కావాలన్నా తీసుకోవచ్చు. సింగిల్ తీసుకుంటే మనకి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. లేదు four pieces తీసుకుంటే four double nine పడుతుంది.
Okay, four double nine rupees పడుతుంది.
ఫోర్ పీస్ అనే మీ చాయిస్. ఈ డిజైన్ లో ఒక పీస్ నచ్చింది, ఇంకో డిజైన్ ఒకటి నచ్చింది, మీకు ఎలా నచ్చినా కూడా తీసుకోవచ్చు.
అవును, ట్వంటీ త్రీ డిజైన్లో ఏ ఫోర్ అయినా తీసుకోవచ్చు.
కానీ మీ ఇష్టం అండి.
అవునన్నా.
కానీ మీరు షేర్ చేసేటప్పుడు మనకి కొంచెం క్లారిటీగా టిక్ మార్క్ చేసే షేర్ చేయండి. నేను ప్రతి పీస్ మీకు ఓపెన్ చేసి చూపించాను, దాని మీద మీ కలర్స్ కూడా అన్ని క్లారిటీగా ఉన్నాయి కాబట్టి హ్యాపీగా షేర్ చేయండి.
ఎస్ అన్నా. ఓకే, సూపర్ అన్న.
ఇప్పుడు మీకు డబల్ ఎక్స్ఎల్ కూడా దీంట్లో ఉన్నాయని కదా, మీకు శాంపిల్ చూపిస్తాను నేను వీడియోలో.
ఓకే బ్రో, సో శాంపుల్ ఏంటంటే డబుల్ ఎక్స్ఎల్ ఒక సెట్ చూపించన్న, ఎక్స్ఎల్ లో కలిసిన సెట్ ఒక సెట్ చూపించు, ఎందుకంటే డబుల్ ఎక్స్ఎల్ లో కూడా ఉంటున్నాయని తెలియాలి కదా. ఇప్పుడు మీరు ఈ డిజైన్ చూసారు, ఈ డిజైన్ లో మీకు కన్ఫర్మ్ గా డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది, ఈ డిజైన్ లో డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది. ఇప్పుడు మనం చూపించిన ప్రతి ట్వంటీ త్రీ డిజైన్స్ లో డబుల్ ఎక్స్ఎల్ అనేది కన్ఫర్మ్ గా ఉంటాయి అనమాట. శాంపుల్ గా మీకు ఒక్క సెట్ అంటే ఏంటి, వావ్ డబుల్ ఎక్స్ఎల్ లో కూడా సేమ్ పీస్ ఉంది అని మీకు అర్థం అవ్వటం కోసం బ్రో అంత కింద కాకుండా పైది చూపించవచ్చు కదా.
ఇదిగోండి, ఇక్కడ ఉంది చూడండి, నాకు ఇక్కడ కనిపించింది. సరే, అంటే నేను ఇలా చూపిస్తాను డబల్ ఎక్స్ఎల్ ఇవన్నీ కూడా,
ఓకే, ఇదిగోండి. ఎస్ అన్న, డబుల్ ఎక్స్ఎల్. ఎస్ అన్న, కరెక్ట్ వేయండి. సూపర్. ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజు.
అన్నీ కూడా మీకు డబల్ ఎక్స్ఎల్ వస్తాయండి.
ఇవన్నీ కూడా మనం ఇప్పుడు చూపించాము. ఇదిగోండి, super combination, super designs.
double XL కూడా ప్రైస్ ఛాన్స్ లోనే ఉంటుంది.
ఓకే,
ఇవేంటంటే మనకి ఎన్ని four pieces double X L
double XL చెప్పేస్తున్నావు ఇప్పుడే, చెప్పరన్నావు కదా.
చెప్పేద్దాం. కాకపోతే అన్ని నేను ఓపెన్ చేయట్లేదు కదా, మీరు డిజైన్స్ అనేవి దీంట్లో ఉన్న డిజైన్స్ ఉన్నాయి.
ఓకే ఓకే, ఇక్కడ ఉన్నది వచ్చింది.
ఇదిగోండి వచ్చేసింది, పైన ఉన్న డిజైన్ వచ్చింది.
ఓకే ఓకే డన్.
ఇదిగోండి ఈ డిజైన్ లో ఇది సేమ్, ఇది ఎక్స్ఎల్, ఇది డబుల్ ఎక్స్ఎల్.
ఓకే అన్నయ్య, ఇక్కడ పెట్టు. ఎస్ అవును, ఎస్ అన్నయ్య,
ఎక్స్ఎల్ వచ్చేసరికి మనకి ఫోర్ డబల్ నైన్ పడుతుంది ఫోర్ తీసుకుంటే.
ఫోర్ తీసుకుంటే
అదే కనుక మీకు డబల్ ఎక్స్ఎల్ అయితే ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది, fifty rupees variation ఉంటుంది.
fifty rupees అడిషనల్గా ఉంటుంది. ఓకే అన్న,
సింగిల్ తీసుకుంటే ఇదైనా వన్ ఫిఫ్టీ పడుతుంది, అదైనా వన్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే అన్నయ్య, షూర్. సో ఇదనమాట అండి ఎక్సెల్ కథ, డబుల్ ఎక్సెల్ కథ అనమాట. మొత్తానికి మన అభయాంజనేయ కట్ పీసెస్ లో కూడా టాప్స్ అయితే ఇంట్రడ్యూస్ చేసాము. సో ఇంకా మీ చేతిలో పెడుతున్నామండి, మీరు అభిమానించే దాన్ని బట్టి మీరు ఎంత కలెక్షన్ తెమ్మంటే అన్నయ్య అయితే తీసుకొచ్చేసేస్తారు. సో తెస్తారా లేదా?
అలా హ్యాపీగా మీరు చాలా మంది అడుగుతున్నారు అన్న టాప్స్ తెచ్చేయండి, టాప్స్ చేయండి అనేసి.
కంపల్సరీగా.
టాప్స్ కూడా స్టార్ట్ చేశాను. మీ ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలన్నా నాకు కామెంట్ సెక్షన్ లో అడుగుతూ ఉండండి, నేను నియర్ బై అవకాశం ఉన్నదారు ట్రై చేస్తూనే ఉంటాను.
ఓకే అన్నయ్య,
ఓకే, నెక్స్ట్ వీడియో కలుద్దాం.
సూపర్.